పెద్దపల్లి జిల్లా డీఈఓ పైన కలెక్టర్కు ఫిర్యాదు చేస్తాం. బీజేపీ రామగిరి మండల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సోమవారం జరిగే ప్రజావాణి కార్యక్రమంలో పెద్దపల్లి విద్యాధికారి పైన జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని రామగిరి మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మోలుమూరి శ్రీనివాస్ తెలిపారు. రామగిరి మండలంలో ప్రైవేటు పాఠశాల యాజమాన్యాలను తమ ఇష్టారాజ్యంగా రేట్లు పెట్టుకుని పాఠ్య పుస్తకాలు, షూస్, యూనిఫామ్, పెన్నులు, పెన్సిళ్లు కూడా అమ్ముతున్నారని అన్నారు.
పాఠశాలలు వివిధ రకాలుగా పిల్లల దగ్గర నుంచి దోపిడీ చేస్తున్నా కూడా విద్యాధికారిని ఒక్కసారి కూడా ఈ స్కూళ్ళ పర్యవేక్షణ చేయకపోవడం, మరి స్కూళ్ళల్లో పిల్లలకు కనీస సౌకర్యాలు లేవు. మరి చూస్తే గ్రౌండ్ కూడా లేని పరిస్థితి ఉన్నది. మరి వాళ్లకు అనేకమైన అనేక సౌకర్యాలు అసౌకర్యాలు ఉన్నా కూడా ఫీజులు మాత్రం హైదరాబాద్లో చదివించిన కార్పొరేట్ స్థాయిలో ఫీజులు తీసుకుంటున్నారు. మరి ఫ్యాకల్టీ కూడా కరెక్ట్ లేదు. మరి ఏదైతే టీచర్లు ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్లకు సీఎంపీఎఫ్ కానీ ఏది కూడా వాళ్ళకు బ్యాంక్ పేమెంట్స్ కానీ లేవు. ఇవన్నీ చూసుకుంటా కూడా విద్యాశాఖ అధికారి కేవలం మొద్దు నిద్రలో ఉన్నది. ఆమె జీతం తీసుకున్నాడు తప్ప ఈ యొక్క ఈ స్కూళ్ళ పర్యవేక్షణ లేదు. ఇవాళ పెద్దపల్లిలో కానివ్వండి, గోదావరి ఖనిలో కానివ్వండి, ఇవాళ పుస్తకాలు వాళ్ళే అమ్ముతారు, డ్రెస్సులు వాళ్ళే అమ్ముతారు. మా స్కూల్లో కొంటేనే మీరు ఇక్కడ చదివిపియాలి, లేకపోతే లేదు అనే చందాగా డిమాండ్గా వసూలు చేస్తున్నా కూడా విద్యాధికారిని పట్టించుకున్న దాఖలా లేదు. కేవలం అవినీతికి అడ్డాగా పెద్దపల్లి జిల్లా ప్రైవేట్ పాఠశాలల దగ్గర అవినీతికే అడ్డాగా మార్చింది ఈ విద్యాధికారి. మరి ఈ యొక్క విద్యాధికారి మీద విచారణ జరిపించాలి, లేకపోతే భారతీయ జనతా పార్టీ రామగిరి మండల శాఖ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ ముంగట ధర్నా కార్యక్రమాలు చేపడతామని, అలాగే ఎస్సీ ఎస్టీ పిల్లలకు ఇరవై ఐదు శాతం సీట్లు ఇవ్వాలని నియమ నిబంధన హైకోర్టు తీర్పు ఉన్నా కూడా ఈ విద్యాధికారిని పట్టించుకోకపోవడం బాధాకరం. మరి ఈ కార్య ఇవన్నీ స్కూళ్ల మీద తగిన చర్యలు చేపట్టకపోతే విద్యాధికారి మీద జిల్లా కలెక్టర్కే కాదు విద్యాశాఖ కార్యదర్శి కూడా ఫిర్యాదు చేస్తామని రామగిరి మండల భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరిక జారీ చేస్తున్నాం.
భారత్ మాతాకి
జై.